చాలా మంచిది. కానీ ఈ సంవత్సరము చెప్పుకోదగినటువంటి సూచన ఏమిటి అంటే, గత సంవత్సరం నుంచి నాకు మొన్నటి నుంచి అడుగుతూ ఉన్నారు, సార్ ఈసారి మీరు ఏ డిపార్ట్మెంట్లో టార్గెట్ చేయబోతున్నారు అని. ఏది చెప్పట్లేదు, ఎందుకంటే పంచాంగం చెబుతోంది, శాస్త్రం చెబుతోంది, దాన్ని మనం ప్రణాళికాబద్ధంగా చూస్తూ ఉన్నాం. ఈసారి సైన్యాధిపతి గురుడు కావటం చేత గురువేమిటి అంటే తొందరగా నిర్ణయాలు తీసుకునేటువంటి విషయంలో కొద్దిగా ఆచితూచి ఆలోచిస్తాడు. అందువల్ల ఈ సంవత్సరము అక్టోబర్, నవంబర్, ఆగస్టు నుంచి అక్టోబరు దాకా తీవ్రవాద కార్యకలాపాలు పెరిగే ఆస్కారం ఉంది. కాబట్టి పోలీసు శాఖ వారు అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించి రాష్ట్రానికి తగినటువంటి భద్రతను ఇంకా కల్పించాలి. ఈ సంవత్సరము చక్కగా పోయిన సంవత్సరం చెప్పడం జరిగింది, పోలీసులంతా సమర్థవంతంగా పరిపాలిస్తారు అని. అదేవిధంగా సమర్థత కనిపించింది. అయితే ఆ సామర్థ్యాన్ని ఇంకా పెంచుకొని ఈ సంవత్సరము ఇక్కడ కాస్త ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కొన్ని కొన్ని విషయాల్లో అపశృతులు దొర్లేటువంటి అవకాశాన్ని మన పంచాంగం సూచిస్తూ ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా భద్రతా విషయంలో అధిక ప్రమాణాలతో వారు ముందుకు వెళ్లాల్సిందిగా పంచాంగం చెబుతూ ఉన్నది. ఇక ముఖ్యంగా రక్షణ కట్టుదిట్టం చెయ్యాలి. అలాగే ఈ సంవత్సరము ఎవరో ఒక నాయకుడికి కూడా ఒక రకమైనటువంటి ప్రమాదాన్ని సూచిస్తూ ఉన్నది. కాబట్టి అందరూ జాగ్రత్తగా దైవంగా చక్కగా శతచండీ కానీ సహస్రంచండీ పారాయణాలతో ఆ భగవంతుణ్ణి ఆరాధన చెయ్యండి. సాఫ్ట్వేర్ రంగంలో ఈ సంవత్సరము మందకొడిగా ఉండే అవకాశం ఉన్నది. భారీ కుంభ